నమస్తే అండి ఏంటండి అదలా ఉన్నారు అబ్బే అదేం లేదండి మీకు ఇష్టం లేకపోతే చెప్పద్దులే మీకు రెంట్ కడితే ఉండటానికి ఇల్లుంది నాకు ఇల్లున్నా అందులో నాకు చూడలేదు మీరు ఎవరు లేని అనాథ నేను అందరూ ఉన్నా అనాథని సారీ పల్లెగారు నాకేం చెయ్యాలో అర్థం హ్యాపీగా పెళ్లి చేసుకోండి అప్పుడు మీకు ఈ బాధలు తొలిపోతాయి అవునండి మీకు మంచి అందం ఉంది దానికి తోడు జాబ్ ఉంది మీకు తప్పకుండా మంచి మొగుడు వస్తాడండి అంత అదృష్టం నేను ఇది అదృష్టం కాదండి మీ మంచితనం ముక్కుమోహం తెలియ నన్ను కాపాడి ఎన్నో సార్లు అవసరాలు కాదుకుని జీవితం విలువెంటే తెలిపారు చెప్తే కొంచెం ఎక్కువగా ఉంటది కానండే నాకే గనక ఉద్యోగం ఉండుంటే మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్ళి నా ఖర్చులతో మీకు పెళ్లి చేసేవాడి అండి నా మీద మీకు అండి ఒక అభిమానం ఏంటండి మీరంటే ఇష్టం ప్రేమ ప్రేమ కూడా అవునండి ఇద్దరం కష్టాల్లో ఉన్నాం కలిసి బతుకొచ్చు కదా ఎలాగూ మీ చేతి గాజులు కూడా ఇచ్చారు దాంతోపాటు మీ చిట్కన వేలు కూడా ఇస్తే ఈ నెల అద్దె ప్రతి నెల ఒకటో తారీఖున కరెక్ట్గా అద్దెచ్చేస్తావు కానీ మా ఆయనకి చెప్పకండి అక్క నాకు తెలుసమ్మా అందుకే మీ ఆయన కనబడ్డ ప్రతిసారి అద్దె అడుగుతూనే ఉంటాను సరే నీకు డబ్బెలా వస్తుందమ్మా ఇష్టపడి మోజీతో కట్టుకున్న మొగుడి మిషన్ పనిచేయట్లేదు అందుకే కుట్టుకునే మిషిన్ నమ్ముకున్నాను వస్తానక్క

మీ మంచితో ఇంకా బాగుంది ఆ అడ్వాన్స్ ఎక్కడికి పోతుందమ్మా కొంచెం సో కొత్తగా పెళ్ళైంది కదా ముందు ఇంటికి కావాల్సిన సామాన్లు కొనుక్కోండి మీదంతా విశాల హృదయం అండి వస్తానమ్మా అలా వస్తాను అలాగే ఆహా ఇది హాలు అది బెడ్రూమ్ పదా ఏంటక ఆలోచిస్తున్నా ఏ ముగ్గ వేస్తామని ఇందులో ఆలోచించడానికి ఏముంది ఏదో ఒకటి ఏదో ఒకటి వేసే స్వేచ్ఛ నాకెక్కడ ఉందమ్మా మొన్న నేను చిలక ముగ్గ వేస్తుంటే ఏంటే చిలక అవునండి ఎలా ఉందండి చాలా బాగుంది బ్రహ్మాండంగా ఉంది ఎవడేమన్నాడు ఈ ముగ్గు నిన్ను ఎవరు వేయమని లేదండి ఎవరు వేయమని ఎవరు వేయమనకుండా నేను ఒక్కదాని వేస్తే ఇండిపెండెంట్ డిషన్స్ తీసుకుంటున్నావు అన్నమాట ఏంటి మాట్లాడమే సతీ సావిత్రి కట్టింగ్ లేవు చిలక ముగ్గేసి చిలకలాగా ఎవరితో ఎగిరిపోదాం అనుకున్నావా ఇది చాలా అన్యాయం అక్క నిన్నటికి నిన్న గులాబీ ముగ్గు వేస్తే సూపర్ గులాబీ పువ్వు బ్రహ్మాండంగా వేసావే ఎవరు నేర్పాడు నీకు అంటే మీ అమ్మకి అమ్మన్నమాట నువ్వు చిన్నప్పుడు ఉగ్గుబాలు నేర్చుకున్నావే మగోడిని ముగ్గులేసి ముగ్గులోకి లాగటం ఏంటా ఈ గులాబీ ముగ్గు వేసి కానీ ముగ్గులోకి లాగాం అనుకున్నావు అంటే ఏంటి పేరు కూడా చెప్పాలి చెప్పాలండి పేరు చెప్పాను ఎవడవాడు చెప్పు చెప్పలే చెప్పు అయినా ఇలాంటి అనుమాన పక్షిని నువ్వేలా పెళ్లి చేసుకున్నావు పెద్ద ఫ్లాష్ బ్యాక్ నేను రెండు ముక్కల్లో చెప్తాను నేను లాల్ బహదూర్ స్టేడియం ఎదురుగా ఎస్టిడి బూత్ లో పనిచేసేదాన్ని ఈ పొట్టోడు రోజు క్రికెట్ కిట్ లో పట్టుకుని లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుండేవాడు అంతేకాదు అజారుద్దీన్ లక్ష్మణ్ ఇద్దరుతో నవ్వుతూ మాట్లాడేవాడు ఒకసారి ఇండియా పాకిస్తాన్ వన్ డే మ్యాచ్ జరిగితే చూడాలని సర్దా వేసి ఇతన్ని టికెట్లు అడిగాను పెవిలియన్ లో ప్లేయర్స్ పక్కనే ఫ్రీగా కూర్చోబెట్టి కాఫీ టీ కూడా ఇచ్చారు తర్వాత ఐ లవ్ యూ అన్నారు ఇతనేదో పొడి చేసే ప్లేయర్ అనుకుని నేను ఐ టు ఐ లవ్ యూ అనేసి పెళ్లి చేసుకున్నా తర్వాత తెలిసింది కాఫీ టీ అయ్యో ఎంతగా మోసపోయావు ఒక గుడ్ మార్నింగ్ అక్క గుడ్ మార్నింగ్ నా పేరు పల్లవి నిన్ననే మీ ఎదురింట్లో దిగా మీ ఇద్దరి గురించి శ్రీకన్య ఆంటీ చెప్పారు అలాగా కొత్తగా పెళ్ళైందమ్మా అవునక్కా జాగ్రత్త వేసేటప్పుడు ఏ ముగ్గు మీ ఆయనకి ఇష్టమో ముందు తెలుసుకుని ఆ కాఫీ పెట్టాను వెండి పల్లెపొరి కూరగాయలు కూడా మా వేస్తా చూ నమస్కారం హలో ఏం బాబు కాఫీ నువ్వే పెడతావా నేనే పెడతానమ్మా బాబు కూరగాయలు కూడా నువ్వే కోస్తావా వంట కూడా నేనే చేస్తానమ్మా వినవా వంట కూడా వాడే ఓకే ఇందులో అంత ఆశ్చర్యమే ఉంది మొగుడు పెళ్ళాలన్నాక ఒకరికొకరు తోడు నీడుగా ఉండాలి